Sir, ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని కాంగ్రెస్ అంటుంది. సో ఇందిరమ్మ రాజ్యం నిజంగానే తీసుకొస్తుంది సార్? మీరేమంటారు సార్ దీని గురించి?
ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడం అంటే మన దేశానికి దరిద్రం తీసుకురావటం. ఏంటి అసలు ఇందిరమ్మ రాజ్యం? ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్లో చేరాడు కనుక ఈ చరిత్ర తెలిసి తెలియ మాట్లాడుతున్నాడు, తెలియక మాట్లాడు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటి? ఏం రాజ్యం తీసుకొస్తారు? ఇందిరమ్మ ఎమర్జెన్సీ రాజ్యం తీసుకొస్తారా? లేకపోతే అబద్ధాల శుష్క వాగ్దానాల రాజ్యాన్ని తీసుకొస్తారా? ఏ రాజ్యం తీసుకొస్తారు? రౌడీలని రాజకీయాల్లోకి ప్రవేశపెట్టిన సిద్ధాంతం తీసుకొస్తారా? వీళ్ళకి తెలుసా ఈ దేశంలో రౌడీ రాజకీయాల్లోకి రౌడీలు అడుగు పెట్టడం అని ఆ మహాతల్లి కట్టుకున్న పుణ్యం, ఆ మహాతల్లి చేసిన దౌర్భాగ్యపు చేష్టల వల్ల, రాజకీయ చేష్టల వల్ల వాళ్ళ రాజకీయాల్లో ఈ రౌడీతనాలు ఇంత తయారవడానికి కారణం ఆవిడ ప్రథమ విత్తనం వేసింది. ఆవిడని ప్రైమ్ మినిస్టర్ చేసినప్పుడు కామరాజు గారు senior leader, national leader Kamaraju గారు, కమలపాటి త్రిపాఠి ఆనాడు కాంగ్రెస్ పెద్దలు వాళ్ళు ఈవిడ్ని లాల్ బహదూర్ గారు చనిపోయాక ఈవిని ముఖ్య ప్రధానమంత్రి చేస్తే ఈవిడ వాళ్ళ క్లచెస్ నుంచి బయటపడటానికి, ఆ పెద్దల చేతుల్లో ఉండకుండా పెద్దల చేతుల నుంచి బయటపడటానికి అప్పుడు ఆవిడ తన చుట్టూ ఆ రోజుల్లో ఏంటంటే రౌడీలు అనేవాళ్ళు అంటే వెనకాల చేతులు కట్టుకుని ఉండేవారు. ఎలక్షన్ అప్పుడు బూత్ క్యాప్చరింగ్ వాటికి ఉపయోగపడతారు అల్లర్లు చేయడానికి. తర్వాత వాళ్ళు అంతే, అంతవరకు గ్రౌండ్లో ఉండేవారు కదా, అలా బ్యాక్గ్రౌండ్ అల్లరి చేయడానికి వాళ్ళు అలాంటి వాళ్ళు అలా ఉండేవాళ్ళని ఎన్నికలైనాక వాడికి ఏదో సమస్య ఉంటే అయ్యా పోలీస్ స్టేషన్ అయ్యి ఏదో ఎమ్మెల్యే చూసేవాడు. ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ చదువుకున్న వాళ్ళు, మంచి పద్ధతి గల సంస్కారవంతమైన వాళ్ళు ఉండేవారు, సమాజంలో మంచి పేరు గౌరవం ఉన్న వాళ్ళు ఉండేవారు. ఇందిరాగాంధీ ఏం చేసింది, దౌర్భాగ్యురాలు ఆవిడ. ఎప్పుడైతే వీళ్ళ ముసలాళ్ళ కంట్రోల్లో ఉండాల్సి వస్తుందని తను ఈ రౌడీలందరినీ పిలిచి మీరు కంటే మీరు వెనకాల ఉండటం కాదు, మీరే టికెట్లు ఇస్తాను, మీరే కంటెస్ట్ చేయండి అని రౌడీలను ఎంకరేజ్ చేసింది. అలా ఎంకరేజ్ చేయబడిన వాళ్ళల్లోనే పంజాబ్ బింద్రన్ వాళ్ళే, అలా ఎంకరేజ్ చేయబడిన వాళ్ళే కర్ణాటకలో ఫ్రూట్ మార్కెట్ జయరామన్, అలా ఎంకరేజ్ చేయబడిన వాళ్ళే తమిళనాడు ట్రిపుల్ కే సుందరం, అలా ఎంకరేజ్ చేయబడిన వాళ్ళే వంగవీటి రాధ. ఇలాంటి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసేవాడు వాళ్ళని రాజకీయాల్లోకి దింపి రాజకీయాలను రౌడీతన భ్రష్టు పట్టించి రౌడీలకు దింపి, అంటే ఈ రౌడీ రాజకీయాలు తీసుకొస్తావా మళ్ళీ, లేకపోతే గరీబీ హటావో అని చెప్పి 25 ఏళ్ళు గరీబీ హటావో పేరుతోటి కాలక్షేపం చేసింది. గరీబీ హటావో లేదు, గరీబీ స్లోగనే. అంటే ఒట్టి స్లోగన్ వాగ్దానాలని స్లోగన్ తోటి వాగ్దానాలు నాలుగు నరం లేని నాని కనుక ఏదో ఒకటి చెప్పేయటం, తర్వాత ఐవాషు మసిపూసి మారేడు గారు చేయటం, ఆ రాజ్యాన్ని తీసుకొస్తావా? ఏ రాజ్యాన్ని తీసుకొస్తావు? ఇందిరా రాజ్యాన్ని, ఎమర్జెన్సీ రాజ్యం, నియంత రాజ్యం, ఎమర్జెన్సీ చేసి అందరినీ లోపలికి తోసి, ఇప్పుడు అదే అందరినీ లోపల తోయాలని అదే ఇందిరా రాజ్యమా? అందరినీ అపోజిషన్ అందరినీ లోపల జైల్లో పెట్టించడం, ఆ దౌర్భాగ్యపు రాజ్యం తీసుకొస్తావా? ఏం తీసుకొస్తావు ఇందిరారాజ్యం? ఇందిరారాజ్యం వల్ల ఏమిటి? ఇందిర వల్ల ఈ దేశానికి నష్టం జరిగింది అంటే లాభం ఏనాడు జరగల, ఏనాడు జరగల. గవర్నమెంట్లు 56 సార్లు గవర్నమెంట్ని ఎన్నుకోబడ్డ గవర్నమెంట్ని దింపేసింది. ఇలాంటి దుష్ట రాజకీయాలు తీసుకొస్తావా? ఏమిటి నీ ఉద్దేశంలో ఇందిరా రాజ్యం అంటే? ప్రజలు అసహించుకున్న, చేదరించుకున్న జిగుసాకరమైన ఎమర్జెన్సీ రాజ్యాన్ని తీసుకొస్తావా? లేకపోతే రౌడీలు ఏలుతున్న రాజ్యాన్ని తీసుకొస్తావా? లేకపోతే శుష్క వాగ్దానాల రాజ్యాన్ని తీసుకొస్తావా? ఏం తీసుకొస్తావు? ఉన్న పిచ్చి వాగుడు ఇందిరా ఇందిరా ఇందిరమ్మకి ఏమి ఇక్కడ ఇందిరమ్మ అనే దానికి కొమ్ములు కాసేవాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ఎవరు ఇందిరా రాజ్యాన్ని కోరుకోవట్లా. ఊరిలో ఇందిరా రాజ్యం తీసుకొస్తా అని నీ ఆయన బతుకు కోసం ఇప్పుడు సోనియా గాంధీకి భజన చేయాలి, రాహుల్ గాంధీకి భజన చేయాలి కనుక ఆ మాటలు మాట్లాడుతున్నారు తప్పితే అంతకన్నా ఏం లేదు.
ఇప్పుడు కిషన్ రెడ్డి అంటున్నారు సార్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటైపోయారు, అందుకని సిబిఐ ఎంక్వైరీ చేయట్లేదు కాళేశ్వరం విషయంలో అంటున్నారు.
ఈ పిచ్చి మాటలమ్మా, కిషన్ రెడ్డి ఆలోచించి మాట్లాడలేదైనా. నువ్వు వాళ్ళు ఆ మాట మాట్లాడితే నువ్వు వాళ్ళు ఇంకోటి మాట్లాడతారు, కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు ఏమి గాలి మాటలు. అరెస్ట్ చేయటానికి, కేసులు వేయటానికి వేసేది వేస్తారు. బీఆర్ఎస్ని కాంగ్రెస్ బీఆర్ఎస్ కలుపుతూ అంటారు, బుద్ధిహీనమైన మాట కాదు. వాళ్ళు అంటున్నారు కనుక, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అంటున్నారు కనుక మన కౌంటర్ ఏదో అనాలని అనే ఆలోచన లేకుండా, బ్రెయిన్ లేకుండా మాట్లాడే మాట కిషన్ రెడ్డి చాలా తప్పుడు కోతలయ్యి. బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటవటం ఏంటి? పోరాటమే కాంగ్రెస్ తోటి బీఆర్ఎస్ ఒకటేలా ఉంది. వాళ్ళు అన్నట్టు వాళ్ళు బీజేపీని బీఆర్ఎస్ ఒకటే అని అంటే వాళ్ళు అంటా ఉంటే వీళ్ళు ఒకటే. ఈ పిచ్చి విధానం లేకుండా, ఒక ఆలోచన లేకుండా మాట్లాడే మాటలు అంతే చెప్తే అట్లా విషయం లేదు, సరుకు లేదు. ఎట్లా ఉంది, ఎట్లా వాళ్ళు ఒకటవుతారు? ఈ కేసులు అంటే కేసులు కాళేశ్వరం వేశారు, జడ్జిని అన్నారు, మేమే ఆహ్వానించాం, బీఆర్ఎస్ మేమే ఆహ్వానించాం, వేసుకోండి అయ్యా ఎంక్వైరీ వేయండి అని. వాళ్ళు ఎంక్వైరీలు ఎంక్వైరీలని కాలక్షేపం చేయడానికి చూస్తున్నారు. 6 హామీలు నెరవేర్చలేరు, 100 రోజులు నెరవేర్చి అసాధ్యము, డబ్బులు లేవు డబ్బులు లేవు డబ్బులు లేవు అంటూ తెలియదా ఇవాళ తెలుసా డబ్బులు లేవు అని? అప్పుల్లో ఉందని అందరూ ఓపెన్గానే ఆ రోజు మా గవర్నమెంటే మేము లాభాల్లో ఉన్నామని భుజాలు ఎగరేలా. అప్పుల్లో ఉంది, అప్పులు తీసుకొచ్చాం, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేసాం, ప్రజా అవసరాలు తీరుస్తున్నాం, ప్రజా అవసరాలకు చూస్తున్నాం, ప్రజా అవసరాలకు ముఖ్యం. ప్రజా అవసరాలు ఉన్నప్పుడు డబ్బులు లేవని గవర్నమెంట్ ఆగితే అది పరిపాలన కాదు. డబ్బులు లేకపోయినా సరే ప్రజా అవసరాలను తీర్చిదిద్దటమే పరిపాలన కదా. అది చేసాం, మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఎక్కడ జరిగిందో, తప్పు జరిగిందో ఏంటో కనుక్కోండి. ఇవాళ కాళేశ్వరం ఏదో మేడిగడ్డలో ఊడిందంటే ఇవాళ ఫస్ట్ టైం మా భారతదేశంలో అనేక ప్రాజెక్టులు, గుజరాత్ ప్రాజెక్టులోను, మధ్యప్రదేశ్ ప్రాజెక్టులు, అనేక ప్రాజెక్టులు అలాంటి టెక్నికల్ అవకతవకలు జరుగుతాయి. కొన్ని అవకతవకలు అనాలి, టెక్నికల్ మిస్టేక్స్ జరుగుతాయి. అది జరిగినప్పుడు సరిదిద్దుతారు. దాన్ని ఏదో పెద్ద భూతంతంలో చూపించేసి కని విని ఎరుగక ఎప్పుడూ జరగనట్టు అవన్నీ వాళ్ళు కాలయాపన చేస్తున్నారు, జనాల్ని డైవర్ట్ చేయడానికి, మైండ్ డైవర్ట్ చేయడానికి. దానికి ఊతంగా ఇప్పుడు కిషన్ రెడ్డి మాటలు దానికి ఊతంగా ఉన్నాయి. అంటే కాంగ్రెస్ తోటి కుమ్మక్కయ్యాడు కిషన్ రెడ్డి? చెప్పాలి ఇప్పుడు కిషన్ రెడ్డికి అమ్మకం ఎందుకు కాంగ్రెస్ మాటలు మాట్లాడుతున్నాడు కిషన్ రెడ్డి, కుమ్మక్కయ్యాడు. ఇవన్నీ పిచ్చి కూతలు, ఏరి కూతలు, అర్థం పర్థం లేని కూతలు. ఏదో మాట్లాడాలి కనుక మాట్లాడటం, ఆలోచించి మాట్లాడటం కాదు, అర్ధజ్ఞానంతో అజ్ఞానంతో మాట్లాడే మాట.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన పథకాల్లో ఉచిత బస్సు ఆల్రెడీ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. దాంతోపాటు ఇప్పుడు ప్రజావాణి ప్రోగ్రామ్ ఒకటి పెట్టారు, దానికి వెల్లువల వినతి పత్రాలు వస్తున్నాయి. సో సార్, ఇది ఎలా చూడొచ్చండి?
ఎలా చూస్తామమ్మా ఇప్పుడు బస్సు అప్పులేంటి? బస్సుకి ఆల్రెడీ ఆర్టీసీ లాస్లో ఉంది, మీరు ఫ్రీ ఇచ్చారు 3,000 కోట్లు ఎక్కడి నుంచి కడతారు? దానికి సంపద ఏం సృష్టిస్తున్నారు? ఎక్కడి నుంచి కడతారు? దానికి సమాధానం చెప్పరు. ఇస్తున్నా అని అంటే ఎక్కడ ఎవరు కడుపు కొట్టి ఎవరికి ఇస్తున్నారు? ఏ మధ్యతరగతి కుటుంబం వాళ్ళని కడుపు కొట్టి, ఈ ఆటో డ్రైవర్ వాళ్ళని కడుపు కొట్టి వాళ్ళకి ఇస్తున్నారు. ఒకళ్ళ కడుపు కొట్టి ఒకళ్ళకి ఇవ్వటం పథకం కాదు కదా అది. మీరు చేస్తున్నది అది. ఏం అసలే అప్పుల్లో ఉన్న దాన్ని ఇంకా ఏదో కన్సెషన్ ఇవ్వటం అంటే ఒక అర్థం ఉంది. లేడీస్ కన్సెషన్ ఇస్తున్నాము. ఫ్రీ అంటే మొత్తం కొట్టుకుంటున్నారు, చూస్తున్నాం కదా, కొట్టుకుంటారు, కండక్టర్ లాగి డ్రైవర్ లాగి కొట్టటాలు అన్నీ చూస్తున్నాం కదా. ఇక్కడికి వెళ్ళిపోతుంది. మొన్న ఈ పథకాలకి రోడ్డు మీద పడిపోయినాయి పేపర్లు. అంటే అంత అలక్ష్యం, ఐవాష్ కనపడిపోతుంది. అంటే ఒక ప్రజల నుంచి మీరు పథకాలకి అప్లికేషన్ పెట్టుకోండి అని ఆ అప్లికేషన్లు ఎంత జాగ్రత్తగా చూడాలి. ఆ అప్లికేషన్ రోడ్డు మీద పడిపోతాయి, కింద పడిపోతాయి అంటే అది ఏరుకుంటా ఉంటే అంటే ఎంత సీరియస్గా ఉన్నారు మీరు, ఎంత సిన్సియర్గా ఉన్నారు అర్థమైపోవట్లే. అలక్ష్యం. ఇప్పుడు అవి కనుక ఏ సైబర్ క్రైమ్ వాళ్ళకి దొరికింది అనుకోండి, ఆ పేపర్లో అందరి డేటా ఉంటాయి దాంట్లో, ఎంత దూరం దూరం జరిగిపోతుంది. అంత అలక్ష్యమా? పేపర్లు కట్టలే రోడ్డు మీద పడిపోతాయా? ఎవరు పబ్లిక్ చూసి తీస్తే మళ్ళీ వచ్చి తీసుకుంటారా? ఈ ఎంత దౌర్భాగ్యంగా ఉంది. దాంట్లో ఏముందా పథకాల్లో? సొంత ఇల్లుకి డబ్బులు ఇస్తామన్నారు, లేదా ఈ భూమి ఉంటే కట్టుకోవడానికి ఇస్తారట. ఉద్యోగాల గురించి ఏమైనా ఉందా? లేదు. రెండిళ్ళ 2 బెడ్రూమ్ హౌసుల గురించి ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఏమి ఊనే కైవాషు, ఏదో వినతి పత్రం వినతి పత్రం ఏవో సచ్చేవి కాదు, ఊనే బుట్టదాఖలు చేస్తారు తప్పితే వీళ్ళు ఏమి సిన్సియర్గా చేయగలిగేది లేదు. ఉన్నాయి మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది చేస్తాం, లేస్తే మనుషులు కాదు, లేస్తాం చూడండి అంటామే కానీ వీడు ఏమి చేసే లక్షణాలు కనపట్ల, ఆ సీరియస్నెస్, ఆ సిన్సియరిటీ కనపట్ల. ఎంతసేపు కాలయాపన ఇలా చెప్పి ప్రజలు డైవర్ట్ చేసేసి రేపు ఎంపీ ఎలక్షన్ దాకా లాగిచ్చేసుకుంటే ఆ తర్వాత చూసుకోవచ్చు. డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అని తెలీదా? డబ్బులు లేకపోతే, డబ్బులు ఉంటే నువ్వేంటి ముసలమ్మ కూర్చొని పరిపాలిస్తుంది? డబ్బులుంటే నువ్వు కాదు పరిపాలిస్తావు, ముసలమ్మ చాలు. డబ్బులు లేవు అంటే దాన్ని ఎట్లా పరిపాలన? నువ్వు డబ్బులు లేకపోయినా అప్పులు తెచ్చి ఎలా మేము ప్రజా సౌకర్యాలు కల్పించామో, ప్రజా డెవలప్మెంట్ చేసామో. ఇవాళ తెలంగాణ బ్రాండ్ ఎంత పెరిగింది, తెలంగాణ ఆస్తులు ఎంత పెరిగినాయి, తెలంగాణ గౌరవ మర్యాదలు ఎంత పెరిగినాయి మా హయాంలో, అవి మీరు నిలబెట్టండి. ముందు రాజకీయాల కోసం తెలంగాణ బ్రాండ్ని, తెలంగాణ గౌరవ ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టద్దు. తెలంగాణ అది అయిపోయింది ఇది అయిపోయిందని లేనిపోని ప్రాపగండ ప్రచారం చేసి తెలంగాణ మర్యాదని గౌరవాన్ని ఎన్నాళ్ళు 10 ఏళ్ళు తెలంగాణ తల ఎత్తుకు తిరిగింది. తెలంగాణ తల ఎత్తుకుని కేంద్రాన్ని డి అంటే డి అని వ్యక్తిత్వం కాపాడుకుంటూ బతికింది. మళ్ళీ మీరు తీసుకెళ్ళి ఢిల్లీ పాదుశాల దగ్గర సలాం గులాం అంటూ, ఆలేకుం సలాం అంటూ గులాం అంటూ వాళ్ళ బాధ్యత కాల్ముక్త ద్వారా అంటూ తిరగటానికి తయారవుతున్నారు. అది మానండి ముందు. కాంగ్రెస్ వాళ్ళు అది మానాలి. తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడాలి. తెలంగాణ ఆత్మగౌరవం ఇన్నాళ్ళు తల ఎత్తుకుని తిరిగింది. ఇవాళ మళ్ళీ ఢిల్లీ పాదుశాల దగ్గర తలపెట్టుకుని బతికే పరిస్థితి తీసుకురాకండి. మొన్న సీట్లు కూడా మినిస్టర్లకి శాఖల కేటాయింపు కూడా ఢిల్లీకి వెళ్ళాల్సి వచ్చింది లిస్టు. సిగ్గులేదు దరిద్రం. అంత దరిద్రం ఒక రాష్ట్ర ప్రభుత్వంలో శాఖలు నిర్వహించాలని ముఖ్యమంత్రి ఢిల్లీకి పరిగెత్తి లిస్టు పంపించి అక్కడి నుంచి ఆమోదం. ఈ రిమోట్ కంట్రోల్ ఢిల్లీ పరిపాలన అనేది గతంలో 10 ఏళ్ళుగా లేదు. మళ్ళీ ఈ దరిద్రం తీసుకొస్తున్నారు వీళ్ళు. ప్రజలు సహించరు, గుర్తిస్తున్నారు ఇవన్నీ కూడా.